అంటే దేవుడు ఈ దర్శనపు లోయ దగ్గర అనేకమైన అద్భుత కార్యాలు చేస్తూ వచ్చాడు, అనేకమైన మేలులు చేస్తూ వచ్చాడు. వీరి జీవితాల్లో ఆ టైంలో మొర్ర పెడితే గొప్ప కార్యాలు జరుగుతూ వచ్చాయి. అందుకని ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా అక్కడ వారు అడగంగానే వారికి నమ్మకం, ఈ దర్శనపు లోయలో మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు అనే గొప్ప నమ్మకం ఉంది. అందుకనే దాని లింక్ రిపను చూడండి, కీర్తనలో కనిపిస్తుంది. దేవుని సన్నిధిలో ఆయన రక్షించు దేవుడు, దర్శనమిచ్చి లోయలో కాపాడేవాడట. 106:5 వచనం.
నీ స్వాస్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము.
చాలు. దర్శనపు లోయలో వారిని కాపాడుకుంటూ రక్షించుకుంటూ వచ్చేవాడట, క్షేమాన్నిస్తూ వచ్చాడు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. అయితే సడన్గా కొన్ని విషయాలకి ఈ అధ్యాయంలో కనబడతాయి. దేవుడు ఈ లేఖనాల్లో చెబుతూ ఉంటాడు. ఏం చెబుతున్నాడు అంటే, వీళ్ళకి అనవసరమైన పరిస్థితులు, వీరి జీవితాల్లో చేదైన అనుభవాలు కనబడుతున్నాయి, భయంకరమైన పరిస్థితికి వెళ్తున్నారు. దర్శనపు లోయలో ఉండి, దీవెనకరంగా ఉండే లోయలో ఉండి, ఆశీర్వాదకరమైన లోయలో ఉండి, అందమైన లోయలో ఉండి వీళ్ళు కొన్ని చేదైన అనుభవాలు వీళ్ళు అనుభవిస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం జరిగింది, ఆ చేదైన అనుభవాలు ఏంటని ఆలోచన చేస్తే అక్కడే కనిపిస్తుంది మీకు. చూడండి, ఒక్కసారి మీరు 5వ వచనం చదవండి.
దర్శనపు లోయలో సైన్యమునకు అధిపతియు ప్రభువునగు యెహోవా అల్లరి దినమొకటి నియమించి ఉన్నాడు.
ఇప్పుడు 7వ వచనం చదవండి.
అందుచేత అందమైన నీ లోయ నిండా రథములున్నవి, గుర్రపు రౌతులు గవిని యొద్ద వ్యూహమేర్పరచుకొనుచున్నారు.
చాలు. ఇప్పుడు ఈ లోయలోకి ఎవరు వచ్చారు? చెప్పాలి చెప్పాలి. శత్రువులు వచ్చారు, రథములు వచ్చాయి, సైనికులు వచ్చారు. అసలు దేవుడు ఈ దర్శనపు లోయలో దర్శనమిచ్చి రక్షిస్తూ వచ్చేవాడు. అందుకని ఈ లోయనికి పేరేం పెట్టారు వీళ్ళు? అందమైన లోయ.
అలాగే దర్శనపు లోయ అనేటువంటిది వాళ్ళ పేర్లు. ఇజ్రాయెల్ ఏమంటారంటే దర్శనపు లోయ, అలాగే రెండో పేరు ఏంటంటే అందమైన లోయ అని పేరు. అంటే దర్శనములో దేవుడు అనేకమైన అద్భుతాలు చేసి ఆ కుటుంబాలను ప్రశాంతంగా నడిపించాడు. అయితే ఇలా జరిగిన సంఘటనలు జరుగుతూ వచ్చాయి. అసలు ఇక్కడ జరిగే విషయాలు వేరు, దానికి విరోధమైనవి జరుగుతున్నాయి ఇక్కడ. కారణం ఏమిటి?